వేడుకలు తిరుపతిలో ఘనంగా జరుగుతున్నాయి. ఒకే పోలికతో ఉన్న వారిని ఒకరిని చూడటానికే ఎంతో ఆనందం వేస్తుంది. అలాంటిది 100 మంది ఒకే వేదికపై కనబడితే అసలు కళ్ళకు కనువిందనే చెప్పాలి. ఇదే వేదిక తిరుపతిలో అయితే కన్నా జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం తిరుపతిలో కవలల దినోత్సవం అయితే కన్నా ఘనంగా జరుగుతుంది. ఏదైతే ఒకే పోలికలతో ఉన్న పిల్లలు సుమారు 100 మంది వరకు మనకు కనబడుతున్నారు. మనం చూస్తున్నాం ఒకే రూపము, ఒకే విధంగా అయితే కన్నా వీళ్ళు కనబడుతున్నారు. తిరుపతిలో ఈ వేడుక ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక నిర్వాహితులు హేమావతి, హేమలత అనే ఇద్దరు, వాళ్ళు కూడా కవలలు. వాళ్ళు కూడా ఈ ట్విన్స్ డేని అయితే కన్నా ప్రతి సంవత్సరం తిరుపతిలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, మీ పేరేంటి?
హేమలత సార్. హేమావతి.
అసలు ఎలా జరుపుతున్నారు ప్రతి సంవత్సరం ఇక్కడ?
సో ప్రతి ఇయర్ మేము చాలా గ్రాండ్ గా twins day అనేది సెలబ్రేట్ చేస్తున్నాము. సో చాలా కన్ఫ్యూజన్ గా ఉంటుంది. యాక్చువల్లీ ఇద్దరు గర్ల్స్ అన్నా ఉంటారు, ఇద్దరు బాయ్స్ అన్నా ఉంటారు. ప్లస్ ఇక్కడ మన దగ్గరకు వచ్చిన వాళ్ళు అయితే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కూడా ఉన్నారు. అట్ the same time ఒకే ఫ్యామిలీకి 4 మెంబర్స్ twins ఉన్నారు. అంటే ఒకే మదర్ కి 4 twins అనేది పుట్టడం జరిగింది. వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చారు. ఇలా twins అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి సెలబ్రేట్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఎలా ఉంటుంది మీ మధ్య ఆప్యాయత కానీ మీ ఇద్దరు ఒకేలా ఉంటారు?
అంటే అయితే బాగా కొట్టుకుంటాము. 1 minute, 1 minute maximum 1 minute లేదా 2 minutes మళ్ళీ కలిసిపోతాము. సో అలా ఉంటుంది.
మీ పేరేంటి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అశ్విని, అంజలి,
అంజలి
రాయచోటి నుంచి వచ్చి.
ఎలా ఉంటుంది మీ మధ్య బాండింగ్? అంటే
కొట్టుకుంటాం, మళ్ళీ ఒకటి అవుతాం.
ఏం చదువుతున్నారు?
Degree second year.
ఎలా ఉంటుంది మీ కాలేజీలో కూడా మీ ఫ్రెండ్స్ తరఫున?
మాకంటూ సెపరేట్ గా ఏం ఫ్రెండ్స్ ఉండరు, అందరం గ్యాంగ్ గా ఉంటాం.
అంటే ఎలా గుర్తుపడతారు మిమ్మల్ని?
చూసి చూసి వాళ్ళకి అలవాటు అయిపోయింది కాబట్టి గుర్తుపడతారు.
కొత్త వాళ్ళు ఎవరైనా గుర్తుపట్టాలంటే?
ఆహా, పట్టలేదు, కొంచెం టైం పడుతుంది.
ఎలా ఉంది మీలాగే ఇక్కడ చాలా మందిని చూస్తున్నారు?
చాలా హ్యాపీగా ఉంది చూస్తాను.
మీరు మాట్లాడతారా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి?
మాది పుత్తూరు, మేము చెర్లోపల్లి దగ్గర ఉంది.
మీ పేరు?
నా పేరు కీర్తి, చెర్లోపల్లి నుంచి వస్తున్నాము.
ఏం చదువుతున్నారు?
Degree first year.
ఎలా ఉంటుంది మీ మధ్య బాండింగ్? అంటే మీ ఫ్రెండ్స్ తరపున కానీ మిమ్మల్ని గుర్తుపట్టాలన్నా, మీతో మాట్లాడాలన్నా?
ఫ్రెండ్స్ అయితే కొద్ది రోజులు క్లోజ్ అయినామంటే ఫాస్ట్ గా గుర్తుపట్టేస్తారు ఎవరనేది. బయట నుంచి వస్తే ఎవరు గుర్తుపట్టలేరు. ఫ్రెండ్స్ గానీ టైం పడుతుంది, టీచర్స్ కానీ.
ఇద్దరు కొట్టుకుంటాం తిట్టుకుంటాం కానీ దగ్గరుంటే బాండింగ్ తెలియదు అంటారు కదా, దూరంగా ఉంటే మాత్రం చాలా బాధగా ఉంటది. కలుసుకుంటాం బాబా,
ఒకరినొకరు విడిచి ఉండలేము. అంటే ఆ ఫీలింగ్ అనేది తెలిసిపోతుంది. అంటే అమ్మాయిలు అయినప్పుడు ఏదో లేన ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది, హ్యాపీనెస్ ఉండదు. దగ్గర ఉన్నప్పుడు
నాకు ఫీవర్ వస్తుంది, ఏమొచ్చినా అలాగే ఉంటది. అదే ఉంటది దగ్గరగా బాండింగ్ మాకు ఎక్కువ.
ఎలా మీ ఫ్రెండ్స్ తో ఎలా ఉంటుంది?
మా ఫ్రెండ్స్ తో కొంతమంది బాగా గుర్తుపడతారు, దగ్గర క్లోజ్ అయిన వాళ్ళు బాగా గుర్తుపడతారు, కొంతమంది గుర్తుపట్టలేరు.
మిమ్మల్ని గుర్తుపట్టడం?
అలాగే వాళ్ళు కూడా ఉంటారు చాలా మంది.
మీరు?
మేము కానీ అంతే. వాళ్ళు చాలా అంటే నాకు ఎక్కువ కనెక్ట్ అవుతారు వాళ్ళు. మా ఎవరైనా కానీ అప్పుడు గుర్తుపడతారు. అంటే లేదంటే గుర్తుపట్టారు.
అదే వీళ్ళు చెప్తున్నారు, ఒకే రూపాలే కాదు ఇలా మనస్సులు కూడా ఒకేలా ఉంటాయి అని చెప్పి కొంతమంది ఉన్నారు. మీ పేరేంటి?
నా పేరు లక్ష్మీదేవి.
నా పేరు రమాదేవి.
ఎలా ఉంటుంది మీకు ఫీలింగ్? అంటే ఇద్దరు ఒకేలా ఉంటారు మీ ఫ్రెండ్స్ తరఫున కానీ ఇంట్లో?
అంటే కొంచెం కన్ఫ్యూజన్ అవుతారు. ఇంట్లో వాళ్ళైతే బాగా చిన్నప్పటి నుంచి కలిసి ఉంటాం కాబట్టి ఏం కన్ఫ్యూజన్ అవ్వరు. మా ఫ్రెండ్స్ అయితే కన్ఫ్యూజన్ అవుతారు. రామ్ని లక్కీ అంటారు, లక్కీని రామ్ అంటారు.
మీ ఫ్రెండ్స్ ఎవరితో అన్న మాట్లాడేది మీరు ఒకలా వెళ్ళి
ఆ వాళ్ళు ఆడుకుంటాం వాళ్ళతో బాగా జోక్ జోక్ గా, అంటే నేను రామ్ అని తను లక్కీ అని.
ఎలా ఉంటుంది వాళ్ళ తరఫున వాళ్ళ
హ్యాపీగా ఉంటుంది, హ్యాపీగా జోక్ గా ఉంటది.
మీరు ఎలా క్లాస్లో ఫ్రెండ్స్తో ఎలా ఉంటారు?
మా ఫ్రెండ్స్ తో బాగుంటాము. ఒక్కొక్కసారి మా ఫ్రెండ్ ఫోన్ చేసిందంటే తిను మాట్లాడుతుంది, మా ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేస్తే నేను మాట్లాడతాను అనమాట. మళ్ళీ మేమిద్దరం డిస్కషన్ చేసుకుంటాము, ఇలా అనేసి ఇలా ఫోన్ చేశారు నేను మాట్లాడినాను అని చెప్తాను.
ఇంట్లో ఎలా ఉంటారు మీ బంధువులు?
ఇంట్లో బాగుంటాం, ఆ రిలేటివ్స్ లో అంటే బాగా పలకరిస్తారనమాట, twins కదా అనేసి. నెక్స్ట్ ఇలాగా twins day మమ్మల్ని అందరినీ పిలిచి ఎంకరేజ్ చేస్తున్నది హేమలత అక్క వాళ్ళు. ఆ అక్క వాళ్ళు అందరినీ పిలుస్తారనమాట, tirupathi, చిత్తూరు, హైదరాబాద్ ఇలాగా బాగుంటది. ఇక్కడ కూడా గేమ్స్, డాన్సెస్, సింగర్ అన్ని బాగుంటాయి. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం అన్నమాట.
ఇక్కడ మనతో పాటు మరి కొంతమంది యువకులు ఉన్నారు. వాళ్ళు కూడా చూస్తే మనము ఒకేలా కనబడుతూ ఉంటారు. వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ అభిప్రాయాలు ఏందనేది తెలుసుకుందాం. మీరు చెప్పండి, ఎలా ఉంటుంది?
మేము గద్వాల నుంచి వచ్చినాం. మాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. మేము ఈ ఈవెంట్కి రావడం ఫస్ట్ టైం. అసలుకి రామేమో అనుకున్నాము, కొన్ని కారణాల వల్ల రాలేకపోయినాం. 2 ఇయర్స్ నుంచి ఎగ్జామ్స్ ఉండడం, ఇంకా కొన్ని కారణాల వల్ల మేము ఒకటే అనుకున్నాము. కానీ ఇంతమంది ఉన్నారా అనేది చాలా ఆశ్చర్యంగా అద్భుతంగా కనపడుతుంది మా కళ్ళకు. మేము ఒకటే అనుకున్నాం, మా ఫీలింగ్స్ మేము ఎట్లా అనుకున్నామో వేరే వాళ్ళది కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ తో పాటు వాళ్ళు అడ్వాంటేజెస్ డిస్అడ్వాంటేజెస్ చెప్తున్నారు. చాలా హ్యాపీగా కనపడుతుంది మాకు.
మీరు చూడటానికి ఒకేలా ఉన్నారు కదా, మీరు ఎలా ఉంటుంది మీ ఫ్రెండ్స్తో కానీ మీరు మాట్లాడుకుంటారు?
ఫ్రెండ్స్తో చాలా సరదాగా ఆట పట్టిస్తుంటాము. ఇంకోటి టీచర్స్ కూడా ఆట పట్టిస్తుంటాము. వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఇంకోటి మేము ఇంతకు ముందు కూడా ఫేస్ చేసాం. వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి మీరు ఒకే దగ్గరనే ఉండకండి, ఒకే క్లాసులోనే ఉండకండి, సెక్షన్స్ చేంజ్ ఉంటాయి కదా, వేరు వేరుగా వేసేవాళ్ళు. ఇంకా రీసెంట్గానే సెమిస్టర్లో ఎగ్జామ్లు కూడా ఒకరు ఒకరు చేంజ్ చేసుకోవడము, వెళ్ళడము, అట్లా చిన్న చిన్న సరదా సరదాగా చేసేవాళ్ళం. అట్లా
ఇంటర్లో కూడా ఫస్ట్ మా బ్రదర్ పోయినాడు అడ్మిషన్ చేయడానికి, నేను పోలేదు. మా బ్రదర్ని కౌన్సిలింగ్ ఇచ్చినారు టీ షర్ట్స్ వేసుకొని రాకూడదని. నేను అదే టీ షర్ట్ వేసుకొని పోయినాను. నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా అని నాకు వార్నింగ్ ఇచ్చినారు. నేను తెలియదు మేడం, నేను కొత్తగా వచ్చినాను అంటే కూడా అర్థం చేసుకోలేదు. తర్వాత మరి మా బ్రదర్ రూమ్ లో నుంచి రావడం, వాళ్ళు ఆశ్చర్యపోవడం చాలా బాగా అనిపించింది. అది ఎవరికి అవకాశం ఉండదు, మాకు ఒక్కడికే ఉంటుందని ఈ రోజు మేము గుర్తించాం. ప్రతి ఒక్కరికి హ్యాపీ బర్త్డే అనేది ఒక సంవత్సరానికి వస్తుంది, కానీ మేము 2 సార్లు జరుపుకుంటాం. ఒకటి హ్యాపీ బర్త్డే, ఒకటి twins day అని మేము చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. ఇది అందరికి ఉండదు, కొందరికే ఉంటది, అందులో మాకు ఒకటే ఉంటదని చెప్తున్నాను.
మేము బాగా అదృష్టంగా భావిస్తాం.
మీరు చెప్పండి, మీకు కుటుంబ ఫ్యామిలీలో ఎలా ఉంటుంది?
ఫ్యామిలీ అయితే మాకు ఇక్కడ మా అబ్బాయి ఉంటారు, పిల్లలు అయితే చాలా ఇదిగా చేస్తారు. ఇప్పుడు అతను బండికి వెళ్ళేసి వచ్చేస్తాడు. అదే టైంలో ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా అట్లా నేను వచ్చినాను అనుకో, మా డాడీ వచ్చేసినారు, మా పిల్లలు వచ్చేస్తారు. లేదు మా పిల్లలు మా డాడీ అని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. అట్లా లేడీస్ అయితే ఏం కన్ఫ్యూజ్ కాలేదు, పిల్లలు ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతారు. పల్లెల్లో కూడా అట్లే కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇప్పుడు మామూలుగా అబ్బాయి డ్రైవింగ్ పోతారు, నేను వేరే జాబ్ చేస్తున్నా. ఆ జాబ్కి అబ్బాయి ఆ పల్లీలో కొన్నాను, ఏమి నిన్న ఆడుంటే కదా ఇక్కడ ఉన్నావు నువ్వు, ఏమి నువ్వు ఆడికి పోలేదా, అది చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి.
మీరు ఎలా?
హ్యాపీగా ఉంటుంది.
నాకు బాగా ఫన్నీగా ఉంటుందండి. బయట వెళ్ళినప్పుడు ఒక కార్లో వెళ్తాను కదా, కార్లో నేను వెళ్ళినప్పుడు ఆ అబ్బాయి వేరే వెహికల్లో వెళ్తాడు. అప్పుడు ఇప్పుడే కదా నువ్వు వెళ్ళావు కార్లో, మళ్ళీ ఇప్పుడే టూ వీలర్లో వస్తా ఉన్నాను అనేసి వేరే వాళ్ళు అంతా ఫన్నీగా అడిగినప్పుడు బాగానే ఉంటుంది.
అదే మనం చూస్తున్నాం ఇప్పుడైతే కనుక తిరుపతిలో ఈ వేడుకైతే కనుక కన్నుల పండగ జరిగిందని చెప్పాలి. twins day రోజు కనీసం 100 మంది twins కవల పిల్లలు ఒక్క వేదిక పైన కనబడటం అయితే అందరినీ ఆకట్టుకునిందనే చెప్పాలి. కెమెరా పర్సన్ వాసుతో చరణ్ కుమార్, Aadhan Telugu, tirupathi నుంచి.